డీకే అరుణ తెలంగాణ రాష్ట్రంలో మహిళా నాయకురాలు. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఆమె పనిచేస్తున్నారు. మంచి ఫాలోయింగ్ ఉన్న మహిళా నేత ఆమె. గద్వాల నియోజకవర్గానికి పెద్ద దిక్కుగా, గద్వాల నియోజకవర్గానికి మార్గదర్శిగా ఆమె వ్యవహరిస్తున్నారు. అయితే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్ నగర్ నియోజకవర్గం నుంచి ఆమె పోటీ చేయనున్నారు. బీజేపీ అభ్యర్థిగా మహబూబ్ నగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు డీకే అరుణ. డీకే అరుణ పూర్తి పేరు ధర్మవరపు కొట్టం అరుణ. ఆమె పూర్తి పేరు ధర్మవరపు కొట్టం అరుణ, డీకే అరుణ. మంచి నాయకురాలు, సామాన్య ప్రజల్లో కూడా మంచి కార్యకర్తగా పనిచేస్తుందని మంచి గుర్తింపు ఉంది. మహిళల్లో ఎంతో సింపతి ఉంది. ఏదైనా సరే భారతీయ జనతా పార్టీకి ఒక పెద్ద దిక్కుగా, ఆ పార్టీ అభ్యున్నతికి పాల్పడే ఒక మహిళా నేతగా జాతీయ స్థాయిలో ఎదుగుతుంది డీకే అరుణ. చూద్దాం వచ్చే ఎన్నికల్లో ఎలా ఉంటుందో.